దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. 91వ కీర్తన 14వ వచనము, అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని ప్రజలు ఎప్పుడైతే దైవమును ప్రేమించేవారుగా ఉంటారో తప్పకుండా దేవుడు వారిని తప్పించే దేవుడుగా ఉంటాడు. మనం దేవుని నమ్ముకున్నాం, కానీ దైవాన్ని మనం ప్రేమింపనటువంటి వారుగా ఉంటున్నాం. దైవాన్ని మనం ప్రేమించట్లేదు కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం గైకొనే వారం కాలేకపోతున్నాం. ఎందుకంటే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, మీరు సమ్మతించి నా మాట విన్న యెడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు, సమ్మతింపగా తిరగబడితే నిశ్చయముగా మీరు ఖడ్గం పాలగుదురని దేవుని వాక్యము చెప్పబడతా ఉంది. యోహాను సువార్తలో యేసు ప్రభు అన్నారు 14వ అధ్యాయం 21వ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా ఆజ్ఞను గైకొనును. కాబట్టి దేవుని యొక్క ప్రజలు దేవుని ప్రేమించేవారు ఎప్పుడు కాగలుగుతారంటే దేవుని మాటలు గైకొన్నప్పుడే. కాబట్టి దేవుని మాటలు మనం ఏమైతే వింటున్నామో, విన్న వాక్కులను మనం ఎల్లప్పుడూ కూడా గైకొనేవారుగా ఉంటేనే నిజముగా మనం దైవాన్ని ప్రేమించే వారము కాగలుగుతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఈ మాటను మనకు ఈ రోజున జ్ఞాపకం చేస్తున్నాడు. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. కాబట్టి నువ్వు దైవాన్ని ఎల్లప్పుడూ కూడా ప్రేమించే వ్యక్తిగా, హృదయపూర్వకంగా ప్రేమించే వ్యక్తిగా ఉన్నట్లయితే ఎల్లప్పుడూ కూడా నువ్వు తప్పింపబడుతూ ఉంటావు. ఎందుకంటే అంత్య దినాల్లో అపాయకరమైన కాలంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ అపాయకరమైన కాలంలో నీవు నీ కుటుంబం ఎల్లప్పుడూ క్షేమంగా ఉండాలి. ఆపదల నుండి, అపాయం నుండి, ప్రమాదాల నుండి, కలతల నుండి, శోధల నుండి, శ్రమల నుండి నువ్వు క్షేమముగా తప్పింపబడాలి, కాపాడబడాలి అంటే నువ్వు ఎల్లప్పుడూ కూడా దైవాన్ని హృదయపూర్వకంగా ప్రేమించి దైవానికి ప్రియమైనటువంటి భక్తుడిగా, భక్తురాలుగా నువ్వు బ్రతికే వ్యక్తివి కావాలి. మనం గమనిస్తే ఆదికాండము 19:29లో దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుడు ఆ మైదాన పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణమును నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్య లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎలాగో లోతును దేవుడు తప్పించినాడు. కాబట్టి శ్రమల కాలములో దేవుడు నిన్ను తప్పిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను కనికరిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నీవు కలత చెందకు. ఎప్పుడు ఎలాంటి విపత్తు నీ జీవితంలో నీకు సంభవిస్తో నీకు తెలియదు. కాబట్టి జరగబోయేటువంటి ఆపదల్లో నీవు క్షేమముగా తప్పింపబడాలి, నువ్వు క్షేమముగా బ్రతకాలి. ఆపద నుండి తప్పింపబడాలంటే నువ్వు ఎల్లప్పుడూ కూడా దైవమును ఆశ్రయించి ప్రార్థించే వ్యక్తివి కావాలి. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, మీరు శోధనలో ప్రవేశింపుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి లోతు ఎంతో అపాయకరమైన పరిస్థితి నుండి దేవుడు తప్పించాడు. లోతును తప్పించిన దేవుడు నిన్ను కూడా తప్పించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో నువ్వు కలత చెందకుండా, కలవరము చెందకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి విశ్వాసంతో దైవాన్ని నువ్వు ప్రార్థన చేసుకున్నట్లయితే తప్పకుండా లోతును తప్పించిన దేవుడు నిన్ను కూడా సంభవింపబోయేటువంటి అపాయము నుండి, ఆపదల్లో నుండి దేవుడు నిన్ను తప్పించేవాడుగా ఉన్నాడు. అదే రీతిగా మనం గమనిస్తే యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనంలో ఈ విధంగా దేవుడు మాట్లాడుచున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవునితో సహవాసం చేస్తున్నాం. దేవునితో సహవాసం చేస్తున్న మనము ఎప్పుడైతే ఆయన యందు నమ్మికించుతామో తప్పకుండా దేవుడు మనల్ని తప్పిస్తాడు. మనము జీవితంలో అవిశ్వాసం చెందకూడదు, సందేహించకూడదు. నేను నమ్మిన దేవుడు గొప్పవాడు, ఆయన నన్ను తప్పిస్తాడు, కాపాడుతాడు, ఈ ఆపద నుండి, ఈ అపాయం నుండి నన్ను విడిపిస్తాడు, కాపాడుతాడని మనం ఆయన యందు నమ్మికించినప్పుడు తప్పకుండా దేవుడు తప్పించేవాడుగా. యిర్మీయాను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ యిర్మీయా, నీవు నన్ను నమ్ముకుంటివి కాబట్టి నేను నిన్ను తప్పకుండా నీ కలగనయ్యున్నటువంటి, లేకపోతే నీ కలుగుచున్నటువంటి ఆపదల్లో, అపాయములో నీకు ఎలాంటి హాని కలగకుండా నేను నిన్ను తప్పిస్తానని యిర్మీయాతో మాట్లాడిన దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు కాబట్టి నువ్వు ఆయన యందు నమ్మికించి నువ్వు ఎల్లప్పుడూ కూడా విశ్వాసంతో ఆయన్ని ఆశ్రయించి అనుసరించినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను తప్పించే దేవుడుగా ఉన్నాడు. అదే రీతిగా మనం గమనిస్తే అపోస్తుల కార్యములో 23:27 వచనంలో రాయబడినట్లుగా, యూదులు ఈ మనిషిని పట్టుకుని చంపబోయినప్పుడు అతడు రోమీయుడని నేను విని సైనికులతో వచ్చి అతన్ని తప్పించి తిని. ఏ విధంగా దేవుడు తన ప్రజలను, తన భక్తులను దేవుడు తప్పించినాడు. దేవుడంటే తెలియదు సహస్రాధిపతికి, కానీ రోమీయుడని విని ఎలాగో దేవుడు అతని ద్వారా పౌలుని తప్పించాడు. కాబట్టి తను నమ్మిన ప్రజల విషయంలో దేవుడు అన్యులైనటువంటి మనుషులను కూడా దేవుడు ఉపయోగిస్తాడు, ఉపయోగించుకుని తన కార్యాలని జరిగిస్తాడు. కాబట్టి నువ్వు కలత చెందకు, నువ్వు విశ్వాసంతో దైవాన్ని వెంబడించు, విశ్వాసంతో మెలకువ కలిగి ప్రార్థన చేయి. ఎందుకంటే ఎలాంటి అపాయకరమైన పరిస్థితుల్లోనైనా సరే, ఇక్కడ మనం గమనిస్తే పౌలుని హతమార్చాలని 40 మంది యూదులు పౌలును చంపే వరకు కూడా మేము ఆ ఆహారము ముట్టమని చెప్పేసి వాళ్ళు ఎంతో తీవ్రమైనటువంటి మరి దురుద్దేశంతో ఉన్నప్పుడు దేవుడు ఎలాగునా మరి ప్రాణాపాయకరమైన పరిస్థితి నుండి అన్యుడైనటువంటి సహస్రాధిపతి నుండి దేవుడు పౌలును తప్పించినాడు. అదే రీతిగా మనం గమనిస్తే అపోస్తల కార్యంలో 12వ అధ్యాయం 11వ వచనంలో రాయబడినట్లుగా పేతురుకు తెలియవచ్చి ప్రభువు తన దూత నంపి హేరోదు చేతిలో నుండి యూదుల ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటిలో నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకున్నాను. ఎలాంటి భయంకరమైన శ్రమలు సంభవించినప్పుడు దేవుడు మరి ఆ యొక్క ఆపద సమయంలో అపాయకరమైన పరిస్థితుల్లో పేతురుని దేవుడు అలా తప్పించినాడు. ప్రభు తన దూతను పంపించి నువ్వు చేసేటప్పుడు నువ్వు చేసేటువంటి విశ్వాసయుక్తమైన ప్రార్థన, ఉపవాసంతో కూడిన ప్రార్థన దేవుడు వింటాడు, తప్పకుండా తన దూతను పంపిస్తాడు. నిన్ను అలాంటి ఆపద నుండి, అపాయం నుండి దేవుడు తప్పకుండా నిన్ను తప్పిస్తాడు. హేరోదు చేతిలో నుండి యూదుల ప్రజలను చేయనుద్దేశించిన వాటన్నిటిలో నుండి తప్పించి ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎలాంటి భయంకరమైనటువంటి మనుషుల వశము నుండి అయినా సరే తన ప్రజలను దేవుడు తప్పించే దేవుడుగా ఉన్నాడు, కాపాడేవాడుగా ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో నువ్వు కలత చెందకుండా దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి నమ్మకమైన వ్యక్తిగా దైవాన్ని నువ్వు ఆయన వెంబడించినట్లయితే తప్పకుండా దేవుడు అన్నట్లుగా 91వ కీర్తన 14వ వచనంలో రాయబడినట్లుగా అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, నువ్వు దైవాన్ని నిజముగా హృదయపూర్వకంగా ప్రేమిస్తూ దైవానికి తగ్గట్టుగా విధేయత కలిగిన వ్యక్తిగా నువ్వు బ్రతికినట్లయితే ఈ కడవరి దినాల్లో దేవుడు తప్పకుండా నిన్ను నీకు సంభవింపనయ్యున్నటువంటి ఆపదల నుండి, అపాయం నుండి దేవుడు తప్పకుండా నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. నీకు తప్పకుండా దేవుడు గొప్ప సహాయాన్ని దయచేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు ప్రియ ప్రజలు గ్రహించి మిమ్మలను నమ్ముకున్నాము, దేవునితో మేము సహవాసం చేస్తున్నాము అని చెప్పుకొని అయా ప్రేమించలేకపోతే ప్రయోజనం లేదు నాయన. యోహాను సువార్తలో మీరు సెలవిస్తున్నారు, ఆయా నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడని మీరు తెలియజేస్తున్నారు. కాబట్టి నేను దైవాన్ని ప్రేమిస్తున్నానని మీ మాటలను వినకపోతే, మీ మాటలను మేము గైకొనకపోతే మేము ధన్యులం కాలేము కదా. కాబట్టి నిజముగా మేము మిమ్మల్ని ప్రేమించే వారము అయా తండ్రి నాయన అయినట్లయితే, అయా తండ్రి మీ మాటలను మేము గైకొన్నట్లయితే నిజముగా మిమ్మల్ని మేము ప్రేమించే వారము, మీకు ప్రియమైన ప్రజలమవుతాం నాయన. తప్పకుండా మాకు సంభవింపనైనటువంటి ఆపదల నుండి, అపాయముల నుండి, అయా తండ్రి శ్రమల నుండి, అయా శోధల నుండి నువ్వు తప్పించేవాడుగా, కాపాడేవాడుగా, కనికరించేవాడుగా, ఆదరించేవాడుగా, ఆదుకునేవాడుగా, సహాయం చేసే దేవుడుగా ఉన్నావు నాయన. మీకు వందనాలు. కనికరించయ్యా, మీ ప్రజలైన వారందరినీ కూడా మీరు కాపాడమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.